శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ధర్మవరం టూ టౌన్ పరిధిలోని వైయస్సార్ కాలనీలో ఓ వ్యక్తి హత్యకు గురయ్యాడు. మాలిన్ భాష అనే వ్యక్తి డ్రైవర్గా పనిచేస్తూ అక్కడే నివాసముంటున్నాడు. భార్య రాధా అలియాస్ బేగంతో ప్రేమ వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. రాబడిన సమాచారం ప్రకారం భార్యకు వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఉందనే అనుమానంతో మాలిన్ భాష తరచూ తాగి తిడుతూ కొడుతూ ఉండేవాడు. ఈ తరహా తగాదాలు తరచుగా జరుగుతున్న నేపథ్యంలో రాత్రి మరోసారి గొడవ చెలరేగింది. ఈ క్రమంలో భార్య బంధువులు రామచంద్రతో పాటు మరికొందరు అక్కడికి చేరి మాలిన్ భాషపై దాడి చేసినట్లు సమాచారం. కుండీలు రాళ్లతో దాడి చేయడంతో తలకు తీవ్ర గాయాలు తగిలి అక్కడికక్కడే మృతి చెందినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. సంఘటనా స్థలానికి టూ టౌన్ పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
वो मालन का क्या तो सेल में फोटो है। हाँ।
అదే సారు నాకు దూం భాయిజాన్, సారు నాకు దూం.
हाँ? एक जरा थोड़ा प्रेस मीडिया అన్న जाकर बात करा। ఇది కుట్రతో జరిగింది సార్.
అదే అదే కొంచెం ఫేస్ అట్లా
निकाली निका।
రమేష్ కొంచెం పక్కన వాళ్ళు చూస్తారు. రమేష్ రమేష్.
సార్ అక్ర సంబంధం చాలా రావాలి సార్. అది జరగ వల్లమే సార్ ఇంత ఫ్యామిలీ నా మధ్యన ఇంత పోగొట్టారు. వాళ్ళ అక్కదే సార్ బిల్లులు రగడ జరిగిందంట సార్. ఇంతకుముందు ఏదో జరిగిందంట సార్. ఆ పాప ఎవరినో పెట్టుకుందని రగడ జరిగింది సార్. ఒక మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది. భార్య భర్త కొట్లాడుకున్నారు. మళ్ళీ కమెంట్ అయ్యి బాగా వేరే చోట ఇల్లు మారారు. అక్కడ గొడవలు అవుతున్నాయి. నాలుగు రోజులు అయిందంట సార్ అమ్మాయి లేదంట. ఈ రోజు వాళ్ళ మరిది తమ్ముడు వచ్చేసేసి బామ్మర్ది గొడవ పడకుండా ఇంట్లో నుంచి కూడా పోనీకోకుండా బయట తరిమి తరిమి కొట్టినారంట సార్. ఐదు మంది ఆరు మంది పూలకుండి తీసుకొని నెత్తినేశారు సార్. మాలిన్ భాష ఇద్దరు బామార్దులు సార్. వాళ్ళు ఎవరు వచ్చారో మాకు తెలీదు. ఇద్దరు బామార్దులు వాళ్ళకి రామచంద్ర జన ఎవరో ఐదు మంది ఆరు మంది వచ్చారని చెప్తున్నారు పక్కన వాళ్ళు. మేమైతే చూడలేదు సార్. ఏదో కొట్టుకున్నారంట సార్, రాళ్ళతో రాళ్ళతో కొట్టుకున్నారంట. అబ్బాయి ఒకడే, వీళ్ళు ఐదు మంది ఆరు మంది చేసి పట్టుకొని పూల కుండితో కొట్టేశారు సార్ తలపైన. కలిసే ఉన్నారు సార్. ఆ అమ్మాయి పద్దున వచ్చిందో నిన్న వచ్చిందో తెలియదు సార్ మాకు. నలుగురు సార్, ఇద్దరు కూతుర్లు ఇద్దరు బాబులు.